ఈ కుర్రాడికి ఒక్కసారిగా కడుపులో నొప్పి రావడం మొదలవుతుంది. అప్పుడు తల్లి వెంటనే ఇతడిని హాస్పిటల్కు తీసుకువెళ్తుంది. అయితే టెస్టులు పూర్తయ్యాక డాక్టర్ షాక్ అయ్యి వచ్చి మీ కొడుకు ప్రెగ్నెంట్ అయ్యాడని చెప్తాడు. ఇది విని తల్లి డాక్టర్ను తిడుతూ ఉంటుంది. అలాగే మగాడు ప్రెగ్నెంట్ అవ్వడం అసాధ్యమని చెప్తుంది. అప్పుడు డాక్టర్ స్కానింగ్ చేసిన టెస్టులు చూపించి నీ కొడుకు కడుపులో పూర్తిగా తయారైన బేబీ ఉందని చెప్తాడు. ఇది చూసి తల్లి షాక్ అయిపోతుంది. అలాగే డాక్టర్ మాటలు నమ్మకుండా మీరు చేసిన టెస్టులు సరిగ్గా లేవని హాస్పిటల్ మంచిది కాదని తిడుతుంది. అలాగే తన కొడుకును తీసుకువెళ్లడానికి ప్రయత్నించగా డాక్టర్ ఈమెను ఆపి మీ కొడుకు పరిస్థితి సీరియస్గా ఉందని, ఇక్కడి నుండి తీసుకువెళ్తే ఇతడి ప్రాణాలకే ప్రమాదం అని చెప్తాడు. ఇంతలో ఈ కుర్రాడు నిద్ర లేచి తన తల్లి కంగారు పడటం చూసి ఏమైందని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు డాక్టర్ ఇతడికి నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు అని చెప్తాడు. కానీ ఈ కుర్రాడు డాక్టర్ జోక్ చేస్తున్నాడని అనుకుంటాడు. అయితే రిపోర్ట్లు చూశాక ఇతడు కూడా షాక్ అయిపోతాడు. అప్పుడు తల్లి ఇతడిని కంగారు పడొద్దని, ఏదో ఒక పరిష్కారం వెతుకుతామని చెప్తుంది. కానీ డాక్టర్ బిడ్డ పూర్తిగా తయారవడం వల్ల డెలివరీ తప్ప మరో మార్గం లేదని చెప్తాడు. ఒకవేళ ఈ గర్భం తీసేస్తే ఇతడికి జన్మలో మళ్లీ అసలు పిల్లలు పుట్టరని చెబుతాడు. ఇది విన్నాక తల్లి ప్రవర్తన మారిపోతుంది. అలాగే కొడుకుతో మన వారసత్వం నిలబెట్టడానికి బిడ్డను కనివ్వు అని అంటుంది. కానీ కొడుకు తల్లి చెప్పే మాటలకు ఒప్పుకోడు. ఇంతలో ఇతడి కడుపులో మళ్లీ గాఢమైన నొప్పి వస్తూ ఉంటుంది. వెంటనే డాక్టర్ ఇతడిని ఎమర్జెన్సీ రూంలోకి తీసుకెళ్తాడు. అయితే ఈ కుర్రాడు డెలివరీ అవ్వడానికి సిద్ధమయ్యి పురిటి నొప్పులు తట్టుకోలేకపోతాడు. అలా కొద్దిసేపటికి ఈ కుర్రాడు పండంటి బిడ్డకు జన్మనిస్తాడు. మీరు కూడా మీ స్నేహితుల్లో ఎవరికి అయితే ఇలా గర్భం రావాలి అనుకుంటున్నారో వాళ్ల పేరు కామెంట్ చేసి అలాగే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి.